రెండు రాష్ట్రాల మధ్య రాజకీయాలు ఎట్లా తయారయ్యాయంటే కేసీఆర్ జగన్ ఒక బ్యాచ్, చంద్రబాబు రేవంత్ రెడ్డి ఒక బ్యాచ్ అన్నట్టుగా పరిస్థితి మారిపోయింది. తెలంగాణలో సీఎం ఎవరైనా, అక్కడ ఆంధ్రాలో సీఎం ఎవరైనా కూడా ఇద్దరి మధ్య సయోధ్యం ఉండాలి అనే కాన్సెప్ట్ని వీళ్ళు వదిలేసి కేవలం వీళ్ళ వ్యక్తిగత ఈగోల కోసం, వీళ్ళ వ్యక్తిగత అవసరాల కోసం, వీళ్ళకి వీళ్ళకి ఉన్నటువంటి లాలూచీల కోసం రెండు టీమ్స్గా విడిపోయారు. సరే, అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ప్రచారానికి కావచ్చు, వైజాగ్ స్టీల్ ప్లాంట్కి సంబంధించిన ఒక భారీ బహిరంగ సభకి రేవంత్ రెడ్డి వచ్చారు. అయితే ఏపీలో ఆయన అడుగు పెడుతూనే జగన్మోహన్ రెడ్డికి ఒక రకమైన భారీ ట్విస్ట్ ఇచ్చినట్టుగా మనకు అర్థమవుతుంది. ఆ ట్విస్ట్ ఏంటనే చూద్దాం. దానికంటే ముందు కేసీఆర్ని గెలిపించడం కోసం జగన్ చాలా తపన పడ్డారని, కష్టపడ్డారని, పైగా రెండు వేల పద్దెనిమిదిలో కేసీఆర్ గెలిచిన తర్వాత పంతొమ్మిదిలో అక్కడ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గెలవటం కోసం కేసీఆర్ తన సాయశక్తిలో ఒడ్డారని, హైదరాబాద్ ప్రాంతంలో జగన్కి ఉన్న ఫినాన్షియల్ థింగ్స్ అన్నింటినీ ఆయన సపోర్టివ్గా నిలిచారని, అందువల్ల ఈరోజు కేసీఆర్ చాలా స్ట్రాంగ్గా ఇద్దరి మధ్య బంధం ఉందని అంటారు. అయితే అదే పని అప్పుడు ఆయన చేసినటువంటి పని ఫినాన్షియల్గా చంద్రబాబుని కట్టడి చేసి జగన్ని ఫ్రీ ఫ్లో ఇచ్చేలాగా హైదరాబాద్లో చేయడం అనేది, హైదరాబాద్ ప్రాంతంలో చేయడం అనేది అప్పుడు కేసీఆర్ చేస్తున్నట్టు ఇప్పుడు రేవంత్ రెడ్డి జగన్కి కట్ చేసి చంద్రబాబుకి ఫ్రీ ఫ్లో ఇస్తున్నారు అనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. ఏదేమైనా వీళ్ళు వీళ్ళలో వీళ్ళు కుమ్మక్కు అవుతారు, ఒకళ్ళని కట్ చేసుకుని ఇంకొకళ్ళని ఎత్తున పెట్టుకుంటారు తప్ప ప్రజల విషయాన్ని ఆలోచించేంత గొప్ప మైండ్ సెట్స్ ఉండవు వీళ్ళకి. సరే, ఇప్పుడు ఇట్లాంటి పరిస్థితుల్లో ఏపీకి రాబోతున్న రేవంత్ రెడ్డి ఎంట్రీ ఇస్తూనే ఒక భారీ షాక్ ఇచ్చారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, జగన్కి. అదేంటంటే మనం ఎప్పటి నుంచో మనకు తెలిసిన విషయమే, వైఎస్ రాజశేఖర రెడ్డి మరణం తర్వాత కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన భారీ ఓటు బ్యాంక్ అంతా కూడా వైసీపీ పార్టీకి కన్వర్ట్ అయింది. సోనియా గాంధీ తనని అన్యాయంగా అరెస్ట్ చేశారని, జైల్లో పెట్టించారనేటువంటి సింపతితో ఆ ఓటు బ్యాంక్ అంతా వైసీపీకి కొత్త పార్టీ పెట్టి తెచ్చుకోగలిగిన జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఆ కాంగ్రెస్ పార్టీకి తన చెల్లి వైఎస్ రాజశేఖర రెడ్డి కూతురే హెడ్గా రావటం వల్ల ఆ ఓటు బ్యాంక్ ఎంత వెనక్కి వెళుతుందనేటువంటి భయంతో ఖచ్చితంగా ఉన్నారు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ యొక్క ఓట్లు చేల్చడం కంటే కూడా, అంటే యాంటీ ఇంక్యుంబెన్సీ, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్న ఓట్లు చేల్చడం కంటే కూడా జగన్తో ఉన్న ఓట్లనే చీల్చుకోగలిగే కెపాసిటీ తనకు ఉందని వైఎస్ షర్మిల మొదటి నుంచి చెప్తున్నారు. అది ఈరోజు రేవంత్ రెడ్డి యొక్క సభతో ప్రూవ్ అయింది అంటున్నారు. ఎందుకంటే జన సమీకరణ చేసే విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇన్నాళ్ళుగా సపోర్టర్లు ఉన్న చాలా మంది వైజాగ్ ప్రాంతంలో వాళ్లే ఈ సభకి ఎక్కువగా వచ్చినట్టుగా మనకు కనిపిస్తుంది. దాంతో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి శ్రేణులు వెనక్కి వస్తున్నాయి అనేది ఈ సభతో ప్రూవ్ అయింది. తద్వారా బయటికి పబ్లిక్గా రావడానికి ఇంతమంది వస్తే ఓట్లు వేసేటప్పుడు ఎవరికి కనిపించదు, ఎంతమంది నొక్కుతారు కాంగ్రెస్ పార్టీకి, తద్వారా వైసీపీ యొక్క ఓటు ఎంతగా చీలిపోతుంది, ఎంత పర్సంటేజ్ ఓట్లు పెరుగుతాయి కాంగ్రెస్కి అనేది ఇక్కడ big discussion. One point two శాతం రెండు వేల పంతొమ్మిదిలో ఉంది కాంగ్రెస్ పార్టీకి ఏపీలో ఓటు బ్యాంక్, ఇప్పుడు అది ఆరు శాతం అవుతుందని చాలా సర్వే సంస్థలు చెప్తున్నాయి. లేదు పది నుంచి పదిహేను శాతం పెరుగుతుందని కాంగ్రెస్ పార్టీ చాలా స్ట్రాంగ్గా ఉంది. ఎందుకంటే షర్మిల్ని రంగంలోకి దించాము, వైఎస్ రాజశేఖర రెడ్డి కూతురు కింద జగన్ చేసిన అన్యాయాన్ని కానీ, వివేకానంద రెడ్డి హత్య కేసులో అన్యాయాన్ని కానీ, ఇవన్నీ ఆరోపణలుగా వస్తున్న నేపథ్యంలో ఆయన మీద ఉన్న ఈ ఆరోపణలు జనం బలంగా నమ్ముతున్నారు. తద్వారా ఖచ్చితంగా ఏపీలో కాంగ్రెస్ పార్టీ యొక్క ఓటు బ్యాంకు పెరుగుతుంది. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకి మేము చాలా కీలకమైనటువంటి స్థాయికి వెళతాము అనే ఒక స్ట్రాంగ్ యాటిట్యూడ్తో ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఉంది. సో ఏపీలోని కాంగ్రెస్ పార్టీ యొక్క ఓట్లు ఏవైతే వైసీపీకి వెళ్ళాయో అవన్నీ మళ్ళీ కాంగ్రెస్కి రాబోతున్నాయా లేదా జగన్తోనే ఉంటాయో మీరు చెప్పండి. ఈ మీటింగ్ వల్ల గెలుపు ఎవరిది ఉండబోతుంది? ఈ మీటింగ్ వరకు అంటే ఓటు బ్యాంకులు చీల్చే విషయంలో చూసుకుంటే ఈ మీటింగ్ వరకు గెలుపు ఎవరు గెలిచారు అనేది చెప్పండి. మీరు మీరు చెప్పండి కామెంట్లో. Revanth Reddy is the winner లేదా Jagan Reddy is the winner అని మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. ఎందుకంటే చాలా సర్వే సంస్థలు చూస్తున్నాయి, రేవంత్ది కానీ కాంగ్రెస్ది కానీ షర్మిలది కానీ ఏపీలో ఎంతవరకు ఉన్నది వాళ్ళ ప్రభావం అనేది చూస్తున్నాయి. కాబట్టి వీడియో చూసి వెళ్ళిపోవద్దు. ఎవరు గెలిచారు, ఎవరు గెలవబోతున్నారు కామెంట్ చేయండి. ఈ అంశంలో ఓటు బ్యాంక్ చీల్చే అంశంలో నేనేది పొలిటికల్గా రాజకీయంగా గెలుపు కాదు, చీలికలో రేవంత్ గెలిచారా లేక జగన్ గెలిచారా చెప్పండి. Revanth is winner, Jagan is winner అని కామెంట్ చేయండి.